ఒక దారి ఏమన్నా ప్రభుత్వం చూపిస్తుందా? లేదంటే మీరు చెరువులను ఆక్రమించేసుకున్నారు, మేము కొట్టేసాం, గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల్ని అనుమతుల్ని మేము రద్దు చేసేసామని చెప్పి చేతులు దులుపుకోవడమేనా?
ఖచ్చితంగా రెండోదే జరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే అట్లా ఇచ్చేటట్టయితే కనుక ముందు వాళ్ళకి ఇల్లు ఇచ్చి ఇక్కడ కూలిస్తే ఎవరు అబ్జెక్షన్ పెడతారు? కంటతడి పెట్టాల్సిన పరిస్థితి ఏంటి?
అవును.
ప్రాక్టికల్గా ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే జీవితకాలం ఒక మధ్యతరగతి సంపాదించుకున్న ఆస్తిని నాశనం చేసేసింది. నడి రోడ్డు మీద వాళ్ళని మళ్ళీ పూర్గా పడేసింది.
ఎస్, అవును,
ఇప్పుడు వాడు జీవితకాలం కిస్తీలు కట్టుకోవాలి, ఇక్కడేమో ఇల్లు ఉండదు.
అంతే, అవును.
మళ్ళీ ఇక్కడ కిస్తీ కట్టుకోవాలా, వాడు మళ్ళీ అద్దె కట్టుకోవాలా ఇంకో ఇంటికి పోయి.
అవును, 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 అవును.
వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసింది. తప్పు వాళ్ళది కాదు. నేను అనేది ఏంటంటే ఏ రాజకీయ నాయకుడు కోట్లు పెట్టి కట్టుకున్న కొనుక్కున్నాడంటే అడిగి ఇది పోతే ఇంకోటి అనేది ఉంటుంది. కానీ మధ్య తరగతోడి బ్రతుకుతో చెలగాటమాడడం అనేటువంటిది అత్యంత ప్రమాదకరం, అత్యంత హేయమైన చర్య.
ఈ పరిస్థితిని, ఈ హైడ్రాని చూసి తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షం ఇంకా ఒక కన్ఫ్యూజన్ లో ఏమన్నా ఉందా? ఒక అయోమయంలో ఉందా? ప్రజల తరపున పూర్తి స్థాయిలో ఫైట్ చేయడంలో వైఫల్యం చెందుతోందా?
వాళ్ళు ఇంకా చేయగలిగిందే లేదు. వాళ్ళు పోనీ చూద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే పబ్లిక్ తెలుసుకుంటారు కదా ప్రభుత్వం కరెక్టా కాదా అన్నటువంటిది, పాజిటివా కాదా అన్నటువంటిది. అక్కడ ఒక వ్యవస్థని చిన్నాభిన్నం చేశారు. ఒక 25-30 ఏళ్ల నుండి ఓ రకంగా చెప్పాలంటే హైదరాబాద్ విస్తరణలో కీలకమైనటువంటిది ఏంటంటే ఈ శివారు ప్రాంతాల ఎదుగుదల.
అవును.
ఇప్పుడు ఈ